విలేకరుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు రాయుడు, మాది సొంతూరు మర్తాడు గ్రామం. అయితే పార్టీ పరంగా కూడేరు మండల కేంద్రానికి ఇరవై ఎనిమిది ఏళ్ళు కిందట వచ్చి ఇక్కడ అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో విప్లవ సంస్థ కింద నేను పనిచేస్తా ఉన్నా. అయితే ఈ ప్రాంతంలో మా దృష్టికి వచ్చినటువంటి కొన్ని సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల ఇరవై నుంచి అంతకుముందు మా పార్టీ చేసింది, తర్వాత రైతు కూలీ సంఘంగా మేము ఉద్యమాలు చేపట్టిన తర్వాత ఇక్కడ రెండు వేల ఇరవై నుంచి కూడా ఇవన్నీ కూడా రెండు వేల పద్నాలుగులోనే మొత్తం ఇదంతా కొంతమంది భూ ఆక్రమణకు గురి అయితే అప్పుడు కూడా మేము ఖండించాం. ఖండించిన తర్వాత వాళ్ళ కంప చెట్లు, తుమ్మ చెట్లు పీకడం ఆపేసి ఇక్కడ ఉన్నటువంటి చెరువు మరువ ఉండింది, ఈ మరువను కూడా వాళ్ళు పీకేసి మొత్తం ఎక్కడెక్కడంతా కూడా లెవెల్ చేసి దీన్నంతా లేఅవుట్ వేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఆ రోజు రైతు కూలీ సంఘం మేము అడ్డుకోగలిగాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాల దగ్గరికి పోయినాం, ప్రభుత్వ అధికారుల దగ్గరికి పోయినాం, అనేక ఉద్యమాలు చేసినాం, ఆందోళన కార్యక్రమాలు చేసినాం. వీటి ద్వారా మేము కరపత్రాలు వేయించినాం. అదేవిధంగా రిప్రజెంటేషన్ అందరికీ కూడా ఇచ్చాం. అంటే కూడేరు మండలంలో ఉన్న తహసీల్దార్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ వరకు ఇచ్చాం. అయితే ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే మాకు ఖచ్చితంగా క్షుణ్ణంగా దీనిపైన పరిశీలిస్తాం, వాళ్ళు నిజంగా దొంగ పట్టాలైనా దొంగ రిజిస్ట్రేషన్లు ఉన్నా వీటిని వెంటనే మేము స్వాధీనం చేసుకుంటాం, దీంట్లో ఎవరు ప్రవేశించకుండా హెచ్చరిక బోర్డు నాటుతామని చెప్పి చెప్పిన అధికారులు ఈనాటికి కూడా దీనిపైన చర్య తీసుకోకపోవడం వల్లనే ప్రజలంతా సంసిద్ధమై ఇక్కడ గుడిసెలేసుకొని నివాసం ఉండడానికి సిద్ధమయ్యారు. ఆ సిద్ధమైనటువంటి దాంట్లో భాగంగానే అఖిల భారత రైతు కూలీ సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేసే తెలియజేసేదే కాకుండా ప్రజలందరికీ కూడా నాయకత్వం వహిస్తుంది. అందుకు బాధ్యతగా నిలబడిన మా పైన కొంతమంది ఆరోపణలు చేస్తూ వేల రూపాయలు ఇక్కడ తీసుకుంటా ఉన్నామని, లక్షల రూపాయలు పోగు చేసుకుంటా ఉన్నామని, కోట్లాది రూపాయలు వెనకేసుకుంటా ఉన్నామని చెప్పినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి మాటని వెనక్కు తీసుకోకపోతే తిరిగి మేమే బుద్ధి చెప్పాల్సిన అవసరం వస్తుంది. అయితే ఎవరైనా ఎక్కడైనా ఏ ఏ రాజకీయ నాయకుడైనా ఇక్కడికి వచ్చి భూస్వామి దగ్గర నుంచి ఈ భూస్వామి భూమి ఎవరైతే ఉన్నాడో ఆ భూమి భూమి ఆసామి దగ్గర నుంచి బయట కొంతమంది వ్యక్తులు ఆ దుష్ప్రచారంగా వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళు ఇప్పటికే రండి, మే ఫీల్డ్ మీదకి రండి, ప్రజల దగ్గర రండి, ప్రజల దగ్గర విచారించండి, ప్రజలు స్వచ్ఛందంగా ఎవరైనా డబ్బులు ఇచ్చినామని మాకు తేలితే మేము ఎక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతామని చెప్పేసి వాళ్ళకు ఒక సవాలుగా మేము ఇవాళ మాట్లాడుతూ ఉన్నాం. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే మీరు ఇక్కడికి రండి, ప్రజలు విచారించండి. మా పైన అనవసరమైన బురద చల్లితే ఊరుకుండే ప్రసక్తి లేదు. మీ ఖండనకి ఖండనగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం, ఖండిస్తా ఉన్నాం. అందులో ఒకటి భూమి విషయం. భూమి విషయంలో వచ్చేసి వాళ్ళు ఇవాళ మాది ప్రైవేట్ ల్యాండ్ అంటున్నారు. మా తాతల కాలము ఇరవై ఐదు వేల రూపాయలకి పోగు చేసుకొని కొన్నామంటున్నారు. మేము సవాల్ చేస్తా ఉన్నాం. రెండు వేల పద్దెనిమిదిలో మాకు ఇచ్చినారంటారు. రెండు వేల పద్దెనిమిదిలో రాజుల కాలమే ఇక్కడ లేదు. అలాంటప్పుడు రాజుల కాలం లేనప్పుడు, బ్రిటిష్ కాలం లేనప్పుడు మీ తాతలకు మీకు ఇచ్చినటువంటి స్తోత్రీయ భూమి రెండు వేల నలభై ఆరు నుంచి రెండు వేల యాభై ఆరు మధ్యలో స్తోత్రీయ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసినప్పుడు మీకు ఎలా ప్రైవేటు భూమి, స్తోత్రీయ భూమి మీ హక్కు అవుతుందని చెప్పేసి ఆ వారసత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అదే కాకుండా రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కూడా సుప్రీంకోర్టు దీనిపైన ఉన్న రిజిస్ట్రేషన్ పత్రాలన్నింటినీ కూడా తిరస్కరించింది. దాని అంతా కూడా ఆ రద్దు చేసింది. మళ్ళీ ఇవన్నీ కూడా చట్టాలు చేస్తా ఉంటే, సమాజంలో జరుగుతూ ఉంటే, ప్రభుత్వాలు ఖండిస్తా ఉంటే మళ్ళీ మీరెలా సొంత భూమి అని చెప్పుకుంటారు? ఒకవేళ నిజంగా మీదే భూమి అయితే మీరు కోర్టుకు వెళ్ళి అక్కడి నుంచి మీరు స్పష్టమైన హామీ తీసుకురండి, పత్రాలు తీసుకురండి, మేమే స్వచ్ఛందంగా ఈ భూమి ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళకు హెచ్చరికిస్తాను. మరొక్కసారి డబ్బుల విషయంలో మరొక్కసారి హెచ్చరిస్తా ఉన్నాం. మేము ఎవరితో ఇక్కడ అర్ధ రూపాయలు తీసుకోలే. ప్రజా పోరాటానికి మద్దతుగా ఒక విప్లవ సంస్థ కింద ఒక అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకత్వంలో పేదల్ని, పేదల పోరాటాన్ని గెలిపించడానికి మేము సంసిద్ధంగా ఇక్కడ నిలబడ్డాము తప్ప ప్రజల్ని దోపిడీ చేసే పార్టీ మాది కాదు, ప్రజల్ని దోపిడీ చేసే సంఘం కాదు. అందులో ఒకటి అట్లా ఏమైనా ఉన్నా ఒక విప్లవ సంస్థగా ఉన్నవాడిని కొట్టి లేని వాడిని పెట్టడమే మా లక్ష్యం, మా పార్టీ లక్ష్యం, మా లక్ష్యం అని చెప్తా ఉన్నాం తప్ప పేదవాళ్ళని హింసించి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకం మేము కాదని చెప్పేసి ఒక్కసారి మీరు తెలుసుకొని మాట్లాడితే తెచ్చుకో మీరు తెలుసుకొని పత్రికలకి మీరు ఇస్తే మన పత్రికా విలేకరులు కూడా సోదరులు కూడా చెప్తా ఉన్నా, వాళ్ళు చెప్పే ప్రతి అబద్ధాన్ని మీరు ప్రజల్లోకి వచ్చి మీరు ప్రచా మీరు విచారం చేయండి. విచారం చేసి వాళ్ళు తెలిసిందే నిజమైతే అప్పుడు దాని సమాధానం మేము ఏ శిక్షణ అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికి ధీటుగా ఈ భూమి ఆసాములు ఏదైనా ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడండి, లేదంటే చట్టబద్ధంగా మీరు కోర్టుకు పోయి మీరు అన్ని రకాలుగా తీసుకొని రండి. తీసుకొని వచ్చి రెవెన్యూ వాళ్ళే మా పైన చర్య తీసుకుంటారు. అంతే తప్ప బురద జల్లేటువంటి ఆరోపణలు చేస్తే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.
ఎన్ని కొట్టాలు వేశారు మీ ఆధ్వర్యంలో?
ఇక్కడ రెండు వేల ఇరవై రెండు నుంచి మేము జన సమీకరణ చేసి ఈ భూమిని పేదల పేదలకు పంచాలని కంకణం పట్టుకున్నటువంటి రైతు కూలీ సంఘం ఆనాడు ఐదు వందల కుటుంబాలు. అయితే మేము గుడిసెలు వేయడానికి మొదలు పెట్టిన తర్వాత అంటే నాలుగో తారీఖున ఇక్కడ ప్రారంభించాం. ఆ నాలుగో తారీఖు నుంచి ఈ రోజు వరకు అంటే కొంతమంది పేదవాళ్ళు ఉంటారు, ఇక్కడ పార్టీలకు అతీతంగా మేము ప్రజల్ని సమీకరించాం, వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. మరి ఇక్కడ దాదాపు పదమూడు వందల నుంచి పదహైదు వందల గుడిసెలు వేసుకున్నారు. ఈ పదహైదు వందల గుడిసెకి మా పత్రికా విలేకరు సోదరులకి, అదేవిధంగా ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధికారులకి విన్నవిస్తా ఉండేది ఒకటే, ఇక్కడ స్వచ్ఛందమైన పేదలు ఉన్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మేము అర్జీల రూపంలో పెట్టిన తర్వాత వాళ్ళ ఆధార్ రేషను కౌంటర్ చేసుకుంటూ వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరో లేని వాళ్ళు ఎవరో తేల్చే బాధ్యత కూడా ప్రభుత్వ అధికారులు తీసుకుంటారు. ఈ పదహైదు వందల గుడిసెలో ఉన్న పేదవాళ్ళకి స్వచ్ఛందమైన న్యాయం ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.